రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
దానికి చెప్పు.
ఆడ నేను ప్రాక్టీస్ వస్తుంది ఎట్లా పడుతుంది ఏమని చెప్పేసి.
ఇలా దానికి వస్తున్నారమ్మా. ముగ్గురు ఏడ నుంచి వస్తున్నారు? గురువు నుంచి వస్తున్నారా?
గురాజ్
తమిళనాడులో ప్రియుడు మోజులో పడి మరో భర్తను బలి చేసింది భార్య. ఇటీవల మనం చూసాం, ధర్మపురి జిల్లాలో ప్రియుడి డైరెక్షన్తో భర్తకు సాంబార్లో విషం కలిపి చంపినటువంటి ఘటన మరొక ముందే మరొకటి చర్చనీయాంశంగా మారింది. వేలూరు జిల్లా వేపన్ కుప్పానికి సంబంధించి భరత్ నందినీలకు ఐదు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. అయితే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఇబ్బంది లేనప్పటికీ ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అయితే ఆడపిల్లలను కూడా ఎంతో చూడచక్కగా ఉండేటువంటి కుటుంబంగా అక్కడంతా కూడా పరిచయం అయింది. అయితే గత కొన్ని కాలం నుంచి నందిని ఇంటికి ఆపోజిట్లో ఉన్నటువంటి సంజయ్ అనే వ్యక్తితో నందినికి పరిచయం ఏర్పడింది. ఎందుకంటే భరత్ చెన్నైలో ఉన్నటువంటి ఒక హోటల్లో వంట మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. సో ఆయన ఇంటి దగ్గర తరచూ లేకపోవడము, వీళ్ళిద్దరికీ స్నేహం కాస్త అది వివాహేతర సంబంధానికి దారితీసింది. దీంతో సంజయ్కి నందినికి ఉన్నటువంటి ఈ ఒక ఇల్లీగల్ అఫైర్ కారణంగా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మాట్లాడుకునే విధంగా ఆ స్థాయిలోకి వెళ్ళిపోయారు. అనేక సందర్భాల్లో భర్త నందినికి చెప్పే ప్రయత్నం చేశారు, ఇది మానుకో, ఇది బాగుండదు అనేటువంటి విషయాలు కూడా చెప్పారు. అదే రకంగానే కుటుంబ సభ్యులు కూడా నందినికి అనేక సార్లు కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఏమాత్రం విననటువంటి నందిని ఎలాగైనా సరే భర్తను అడ్డు తొలగించుకోవాలని ప్రియుడితో పక్కా ప్లాన్ వేసింది.
దానికి చెప్పు.
ఆడ నేను ప్రాక్టీస్ వస్తుంది ఎట్లా పడుతుంది ఏమని చెప్పేసి.
ఇలా దానికి వస్తున్నారమ్మా. ముగ్గురు ఏడ నుంచి వస్తున్నారు? గురువు నుంచి వస్తున్నారా?
గురాజ్.
అయితే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన చెన్నై నుంచి భరత్ ఇంటికొచ్చారు. అయితే షాపింగ్ కారణంగా నందినిని తన మూడేళ్ల కూతురిని తీసుకొని బైక్పై వెళ్తున్నటువంటి సమయంలో ఒక ప్రాంతంలో ఏదైతే రోడ్డుకు అడ్డంగా కొన్ని చెట్లు వేసి ఆ ఒక ప్రాంతాల్లో ఒక వెహికల్ని ఆగే విధంగా చేశారు. అయితే బండిలో వస్తున్నటువంటి వీరంతా కూడా అసలు ఏం జరిగింది, ఎందుకు రోడ్డు వైపులా అడ్డంగా వేశారనేటువంటి విషయాలు మాట్లాడుకుంటుండగానే ఒక్కసారిగా ముళ్ళ పదంలో నుంచి వచ్చినటువంటి సంజయ్ భరత్ని అతి దారుణంగా కత్తులతో నరికి చంపాడు. మనం ఆ ఒక విజువల్స్ చూడొచ్చు, ఎంత కిరాతకంగా నరికాడో. ఆ ఒక్క దీనికి నందిని ఏ రకంగా సహాయ సహకారాలు అందించిందో ఆ ఒక్క అక్కడే ఉన్నటువంటి మూడేళ్ల చిన్నారి కూడా చూసింది. ప్రత్యక్షంగా చూసినటువంటి నేపథ్యంలోనే దానంతా కూడా చిన్నారి పోలీసులకు వివరించినటువంటి పరిస్థితి. అయితే హత్య చేసిన తర్వాత దాదాపు మూడు రోజులుగా నందినికి ఏమీ తెలియనట్టు ఎవరో వచ్చి తన భర్తను ఈ రకంగా చేశారు, అసలు ఏం జరిగిందో తనకి తెలియదు, నేను షాక్లో ఉన్నానని చెప్పి నటించసాగింది. అయితే ఆ తర్వాత చిన్న పాపని పోలీసులు విచారించారు. నందిని చెప్పేటువంటి విషయాలను, మాటలను పొంతనలేని సందర్భంగా అదే రకంగానే కుటుంబ సభ్యులు కూడా నందినిని కొంత అనుమానం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలోనే ఆ చిన్నారి ఇచ్చినటువంటి సమాచారంతో తన ఇంటి ఎదురుగా ఉన్నటువంటి సంజయ్ మామ ఆ వ్యక్తే తన తండ్రిని హతమార్చాడు, నేను చూశాను, అతనే అక్కడికి వచ్చి తన తండ్రిని గొడ్డలతో నడికారనేటువంటి విషయాన్ని ఆ చిన్న పాప పోలీసులకు చెప్పడంతో ఈ విషయం అంతా కూడా బయటపడిందని చెప్పుకోవచ్చు. భర్త అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి ఇద్దరు చిన్నపిల్లలు, భార్యని ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి కుటుంబాన్ని ఈ రకంగా వివాహేతర సంబంధం ఏ రకంగా మార్చిందో మనం ఇటీవల చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ట్రెండింగ్గా మారుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ కల్చరు ప్రస్తుతం తమిళనాడు, కర్ణాటకకు కూడా వ్యాపించిందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం జరిగినటువంటి ఈ ఘటన వేపన్ కుప్పంలో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రియుడు మోజులో పడి నందిని ఈ రకంగా చేయడము, అది కూడా తనకి ఎవరో చంపారు, అసలు ఏం జరిగిందో తెలియలేదు, నేను తన భర్త పాప బైక్పై వెళ్తుండగా ఎవరొచ్చి తన భర్త పైన అటాక్ చేశారో తెలియదు, ఆయనకి కొంతమంది నుంచి థ్రెట్ ఉంది అనేటువంటి విషయాలు పొంతనలేని సమాధానాలు పోలీసులకి చెప్పడము, అక్కడే పోలీసులకి సందేహం రావడము, చిన్న పాపని విచారించినటువంటి నేపథ్యంలోనే తన తల్లిని మూడేళ్ల చిన్నారే పట్టించింది. ఈ రకంగా తమిళనాడులో జరిగినటువంటి ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది. కాబట్టి అటు నందినిని, ప్రియుడు సంజయ్ని ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి ప్రస్తుతం రిమాండ్కి తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ రకంగా తమిళనాడులో ఇటీవల ధర్మపురిలో జరిగినటువంటి ఘటన, ఈ ప్రస్తుతం ఈ వేలూరు జిల్లాలో జరిగినటువంటి ఘటన తమిళనాడు వ్యాప్తంగా కూడా కొంత సంచలనంగా మారినటువంటి నేపథ్యంలోనే ప్రియుడు అదే రకంగానే ఈ రకంగా పాల్పడేటువంటి భార్యలపైన కఠినంగా శిక్షించాలి, వారిని రోడ్డుపై ఉరితీయాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి బంధువులు డిమాండ్ వినిపిస్తున్నారు. అయితే పోలీసులు వీరిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారో చూడాల్సినటువంటి అంశంగా మారిందని చెప్పొచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.